సంతోషం, ఒక 4 గ్రామాల నుంచి ఏకగ్రీవంగా వచ్చిన ఈ పేరు. ఇగో మా గ్రామం నుంచి మేము ఏకగ్రీవంగా మా రిజర్వేషన్ కింద మేము ఏకగ్రీవంగా ఈ పేరు పెట్టుకుంటున్నాం. ఆ రకంగా వస్తే కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని ఏకగ్రీవంగా ఆ గ్రామ సర్పంచ్గా ప్రతిపాదిస్తే ఆ గ్రామానికి 10 లక్షల రూపాయలు అభివృద్ధికి నేను నిధులు ఇస్తాను. ఒకవేళ సర్పంచ్ని ఏకగ్రీవం చేస్తే 25 లక్షల రూపాయలు ఆ గ్రామాభివృద్ధికి ఇస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను. ప్రభుత్వంతో సంబంధం లేదు, నా నిధుల నుంచి ఎంపీ గారి నిధుల నుండి మీకు ఇస్తానని చెప్పి ఈ సందర్భంగా నేను సవినయంగా తెలియజేస్తున్నాను. మీ ఎన్నికలు మాత్రమే, మీరు ప్రజాప్రతినిధులుగా ఎన్నికలు మాత్రమే. ప్రస్తుతము నా ఎన్నికల గురించి ఆలోచించకండి, నా రాజీనామా గురించి ఆలోచించకండి. అమ్మా ఏదో రాస్తా అంటారు, ఏదేదో చేస్తా అంటారు, దాన్ని చూసుకుందాం తర్వాత. నేను రాజీనామా చేయడం లేదు. స్పీకర్ గారు ఏ నిర్ణయం తీసుకుంటారో వారి నిర్ణయం తర్వాత నా కార్యాచరణ ప్రణాళిక ఉంటుంది. ఏ నిర్ణయమైనా నియోజకవర్గ ప్రజల ఆశీర్వాదం ఉన్నది, మీ అందరి సహకారం ఉన్నది. ఇద్దరు ముగ్గురు మాట్లాడుతూ చెప్తున్నారు, సార్ 73 ఏళ్ళు వచ్చినాయి, 74 ఏళ్ళు వచ్చినాయి. ఏ రండి భయ్, నాతో నడవండి, రెండు లక్షలు. చాలా మంది ఎమ్మెల్యేలు అవుతారు, మంత్రులు అవుతారు, తర్వాత వాళ్ళు ఎవరు గుర్తు కూడా పట్టాడు, మర్చిపోతారు ఒకటిగా. అలా కాదు Kadiyam Srihari. Kadiyam Srihari is a brand. Vizag లో ఫ్లైట్ దిగినా, తిరుపతిలో ఫ్లైట్ దిగినా, ఢిల్లీలో ఫ్లైట్ దిగినా, సార్ సార్ నమస్కారం సార్, మీరు మీ అభిమానం సార్ మేము అని వస్తున్నారు. దగ్గర నిజాయితీగా పనిచేయడమే తెలుసు, అవినీతి అక్రమాలు తెలియవు, ఎవరిని మోసం చేయడం అంతకన్నా తెలియదు. నచ్చకపోతే ముఖం మీద నేను చెప్తాను, నీ పనితీరు బాగలేదు. జూబ్లీ హిల్స్ ఎన్నికలు చూశారు, మామూలు విష ప్రచారం చేయాలి బీఆర్ఎస్. అయిపోయింది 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 అయిపోయింది, బీఆర్ఎస్ గెలుస్తాను గెలుస్తాను గెలుస్తాను. తెల్లారులైతే సోషల్ మీడియా తీయగానే జూబ్లీ హిల్స్ లో బీఆర్ఎస్ గెలుస్తామని విపరీతమైన విష ప్రచారం చేసింది. ఏమైంది? రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో 25,000 ఓట్ల మెజారిటీతోని మనం జూబ్లీ హిల్స్ గెలిచినాం. చాలా అది పట్టణంలో బీజేపీ బలంగా ఉంటుందని అనుకునే ప్రదేశంలో బీజేపీకి డిపాజిట్ కూడా రాలేదు. మన నియోజకవర్గంలో కూడా బీజేపీ ఏం లేదు. మొన్న ఏదో ఎంపీ ఎన్నికలు ఓట్లు పడ్డాయి, కానీ ఇప్పుడు ఏం పడాయి? ఒక గ్రామ పంచాయతీ కూడా బీజేపీ గెలవదు. దాని గురించి పెద్దగా మనం ఆలోచన చేయాల్సిన అవసరం లేదు. మన పోటీ అంతా బీఆర్ఎస్.